Delta news మిత్రులకు స్వాగతం. గుంటూరు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా కొల్లిపర మండల పరిధిలోని కృష్ణా పరివాహక గ్రామాలైన బొమ్మవానిపాలెం, అన్నవరపులంక గ్రామాలను శనివారం సాయంత్రం పరిశీలించారు. తెనాలి సబ్ కలెక్టర్ సంజనాసింహ కలెక్టర్కు లంక గ్రామాల గురించి వివరాలు తెలియజేశారు.
ఇప్పుడు మనం బొమ్మవానిపాలెంలో బొమ్మ కొద్దీ వాటర్ ఎక్కువ వస్తూ ఉంటాయి మ్యామ్.
బొమ్మ
సో ఇక్కడ ప్రతి చోట కూడా ఎట్లా అయితే ఉందో మనం ఒక హెచ్చరిక లాంటిది పెట్టిస్తాము అండ్ ఊర్లో కూడా చెప్పిస్తాము.
ఎంతమంది, ఎన్ని ఇల్లు ఉన్నాయి ఇక్కడ?
బొమ్మవానిపాలెంలో ఉంటాయి.
హౌస్ హోల్డ్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
హౌస్ హోల్డ్స్ 350.
350. ఇక్కడ వర్షం వస్తే ఇక్కడ ఇనండేషన్ వస్తుందా ఇక్కడ?
ఇనండేషన్ అంత ఎక్కువ ఉండదు ma'am. So 11 lakh cusecs వచ్చినప్పుడు ఇప్పుడు ఒక బ్రిడ్జ్ లాగా వచ్చారు మ్యామ్. అక్కడికి నీళ్ళు అప్పుడు వచ్చాయి ma'am. So that last year ma'am, September 1 నేను జాయిన్ అయింది ఆ రోజు.
ఎప్పుడు? Last ఓకే.
జాయిన్ అవ్వడమే నేను అక్కడికి వచ్చి అప్పుడు వెంట్ ఫర్ రెస్క్యూ. ఆ రోజు మనకి
ఈ ఊరికి కూడా రెస్క్యూ చేశారా? ఓకే.
ఈ ఊరికి రెస్క్యూ చేస్తాం. సో ఇక్కడ మనకి అది కనిపించేది లంక మ్యామ్.
ఎక్కడ ఇది? అక్కడ అది లంక.
Yes ma'am.
ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నాయి ఇక్కడ?
ఈ ఊరికి ఒక హ్యామ్లెట్ మ్యామ్ లంక. దాంట్లో మనకి 200 పీపుల్ ఉంటారు మ్యామ్ మోస్ట్లీ.
అంతే.
అంతే.
హౌస్ హోల్డ్స్ ఎన్ని ఉన్నాయి?
హౌస్ హోల్డ్స్ 80 house holds.
80 house holds ఉన్నాయా? ఓకే. సో ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇది
డ్యూరింగ్ సమ్మర్ ఇప్పుడే వీళ్ళు చెప్తున్నారు మ్యామ్, ఇసుక ఉంటుంది, నడుచుకు వెళ్ళిపోవచ్చు, శాండ్ ఉంటుంది. Yes ma'am. Only rainy season and కృష్ణాలో మనకి వాటర్ వదిలినప్పుడే ఇలా ఉంటుంది. యూజువల్లీ
ఇప్పుడు వారు ఇప్పుడు అక్కడికి ఎలా వెళ్తారు?
ఇక్కడ మనకు ఒక రోడ్ ఉంది మ్యామ్, బోట్స్ ఉన్నాయి.
బోట్స్ ఇక్కడ నుంచి బోట్స్. అక్కడ ఉన్న హౌస్, అక్కడ ఉన్న పిల్లలు ఉంటే స్కూల్కి ఎలా వెళ్తారు?
హై స్కూల్ ఉంది.
బాపట్ల డిస్ట్రిక్ట్ లో కొల్లూరు మండలంకి రోడ్ కనెక్టివిటీ ఉంది.
కొల్లూరా? ఇక్కడ నుంచి అక్కడికి. ఓకే. ఇప్పుడు రోడ్ యాక్సెస్ ఉందా అక్కడ?
ఉంది.
వెళ్ళవచ్చా మనం?
మా
రోడ్ మీద.
కొల్లూరు మీద. కొల్లూరు మీద.
కొల్లూరు మీద రోడ్ మీద చేస్తారు.
అట్లు, పసుపు, కంద.
ఇక్కడ ఎక్కువ అరటి.
కంద, ఈ మూడు చాలా ఫేమస్ మ్యామ్. లాస్ట్ టైం ఇనండేషన్లో కందకి మోర్ దాన్ 3-4 డేస్ ఉంటే కందకి ఫంగస్ వచ్చి పోతుంది. సో హార్టికల్చర్ ద్వారా వీళ్ళకి కంపెన్సేషన్ ఇప్పించాము. సో ఇక్కడ హార్టికల్చర్ క్రాప్స్ కొల్లిపరలో ఇస్తున్నాం.
ఇప్పుడు ఏ పంట ఉంది మీకు? పసుపు వేస్తున్నారా? ఎప్పుడు వేస్తారు? ఏ నెలకి వేస్తారు?
జూన్ ఆఖరికి, జూలైలో.
జూలైలో వేస్తారా? సో ఎప్పుడు పంట
జనవరికి ఆఖరికి అయిపోయి, ఫిబ్రవరికి అయిపోయి.
జనవరి.
ఫిబ్రవరికి అయిపోయి.
ఎంత మీకు పెట్టుబడి ఎంత పెడతారు?
1 లక్ష రూపాయలు.
ఒక ఎకరాకు లక్ష. లాభం ఎంత వస్తుంది?
రేటు ఉంటే వచ్చింది, లేకపోతే దానికి.
యావరేజ్గా?
యావరేజ్గా క్వింటాల్కి ఎంత వస్తుంది?
ఎంత 10,000 మనకు 20 గంటలు అయితే అంటే 2 లక్షలు వస్తుంది. 2 లక్షలు ఖర్చు అయిపోయింది. ప్రతి నెల వస్తాయి. ఏమన్నా పెట్టి వస్తే రేటు అప్పుడు ఖర్చు మిగులు.
ఉంటారా? విలేజ్ అగ్రికల్చర్ పేరు తెలుసా? మేడం, నేను మీరేనా? విలేజ్ అగ్రికల్చర్ ఓకే, ఇక్కడ హార్టికల్చర్ ఉంది. మీ ఏనమ్మా ఆశ వస్తారా? ఆమె పేరేంటి?
సంతోషం, మా ఊరు.
మీ ఊరేనా? సంతోషం ఉంటున్నారా?
ఇప్పుడు వరకు బాగా తిరుగుతున్నారు.
ఈరోజు they had some central team వచ్చింది.
ఓకే.
రోజు రోజు రోజు
ఇంటింటికి తిరుగుతారా? సంతోషంగా.
Last time we rescue three pregnant.
ఇక్కడ ఎక్కడ ఉంది హాస్పిటల్? ఎక్కడికి తీసుకెళ్తారు? కొల్లిపర PHC ఉందా? అక్కడ బాగుందా? ఆ? ఇదేనా? అక్కడ ఉంటారా? ఇబ్బంది ఏం లేదు. సో ఇక్కడ వరద ఇది వస్తే ముందుగా ఇక్కడ నుంచి షిఫ్టింగ్ ఉంటుందా ఇక్కడ ఈ విలేజ్కి? ఇక్కడ సో ఈసారి కూడా వస్తే మీకు హెచ్చరిక ముందే ఇస్తాము, వెంటనే మీరు వచ్చేసేయండి.
ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.